హలో, వచ్చేసాను నేను మీ కరోనా కామేష్ని. మీకోసం రిపోర్ట్తో మీ ముందుకు వచ్చేసాను. అదేంటది, రష్యాలో ఏదో వ్యాక్సిన్ తయారు చేశారంట. అయ్యయ్యో, అది నమ్ముకొని మీరందరూ ఇప్పుడే వ్యాక్సిన్ వచ్చేస్తుంది అనే విషయం పట్టుకొని బయట ఊర్లలో తిరిగేస్తున్నట్టున్నారు. ఆహా, తిరగండి తిరగండి. వ్యాక్సిన్ కనుక్కోవడం అంటే ఇవాళ రేపు మీ మెడికల్ షాప్లో అందుబాటులో ఉంటుంది అనుకుంటున్నారా? అది మొత్తం మీ చేతుల్లోకి రావడానికి ఇంచుమించు 3 నెలలు పడుతుంది. అది మాత్రమే కాదు, దాని మీద ఎన్నో విమర్శలు కూడా జరుగుతున్నాయి. ఈ విషయం తెలియక పిచ్చి జనాలు ఇష్టం వచ్చినట్టు వ్యాక్సిన్ వచ్చేసింది వ్యాక్సిన్ వచ్చేసింది అని చెప్పేసి ఇష్టానికి తిరుగుతూ వచ్చి కరోనా ఫ్యామిలీలో చేరిపోతున్నారు. కావాలంటే ఈరోజు రిపోర్ట్ చెప్తాను, చెవులు దగ్గర పెట్టుకొని వినండి. గడిచిన 24 గంటల్లో మొత్తం కేసులు చూసుకుంటే 1332, కంటైన్మెంట్ క్లస్టర్స్ 0, హోమ్ ఐసోలేషన్ చూసుకుంటే 246, టోటల్ డిశ్చార్జ్ చూసుకుంటే 295, మొత్తం యాక్టివ్ కేసులు చూసుకుంటే 1332. ఇక మండలాలు నగరాల వారీగా చూసుకుంటే కాకినాడ నగరం 142, కాకినాడ రూరల్ 27, రాజమండ్రి సిటీ 245, రాజమండ్రి రూరల్ 77, అయినవిల్లి 12, ఆలమూరు 26, అమలాపురం 29, అనపర్తి 53, బిక్కవోలు 59, గొల్లప్రోలు 16, కడియం 16, కపిలేశ్వరపురం 17, కరప 52, మండపేట 56, పెదపూడి 18, పెద్దాపురం 16, పిఠాపురం 58, రామచంద్రాపురం 47, రాయవరం 24, సామర్లకోట 44, శంఖవరం 19, తొండంగి 20, you Kothapalli 25, బయట జిల్లా నుంచి వచ్చిన వారు 9 మంది. ఇక గడిచిన 24 గంటలు మొత్తం నమోదైన కేసులు 1332. మరేంటి చూశారు కదా, వ్యాక్సిన్ వ్యాక్సిన్ అనేసి పప్పులో కాలేసి జనాలు ఇష్టానికి మాస్కులు తిరిగేసి శానిటైజర్లు వదిలేసి సోషల్ డిస్టెన్స్ పాటించకుండా రా రా దగ్గరికి రా, దగ్గరికి రా దగ్గరికి రా అని చెప్పి దగ్గర దగ్గర ఉంటూ తిరుగుతూ ఉన్నారు. ఎలాగైతే కరోనా బిజినెస్కి ఏం లోటు లేదండోయ్, కానీ వ్యాక్సిన్ బిజినెస్ అనేది అవుతుందా లేదా కళ్ళ మాట, కానీ కరోనా బిజినెస్ మాత్రం బాగానే జరుగుతుంది. ఎందుకంటే వ్యాక్సిన్ అనేది మాయ, అది రావాలన్నా కూడా చాలా విమర్శలు దాటుకొని మీ చేతికి రావాలి. అప్పటికి మా బిజినెస్ అయితే బాగానే జరిగిపోతుంది లేండి. ఇంకేంటి ఆలస్యం, కమాన్ కమాన్, వ్యాక్సిన్ వచ్చేసిందంట, మాస్కులు పారేసి ఈదుల్లోకి రండి మరి, వెయిటింగ్ ఫర్ you. ఇలాంటి అప్డేట్స్ రెగ్యులర్గా మీకు నోటిఫికేషన్గా రావాలి అనుకుంటే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఉంటా మరే.